హాయ్ అండి, welcome back to my channel. కేరళలో జరుపుకునే ONAM పండుగ అతి పెద్ద పండుగ. ఈ పండుగ అసలు ఎందుకు జరుపుకుంటారు, అందుకు కారణ హిస్టరీ ఏంటి అనేది వీడియో అయితే ఫుల్ ఉంటుందండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే నేను చూపిస్తూ మీకు చెప్పబోతున్నాను, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కేరళలో మాట్లాడుకునే భాష మలయాళం, అందుకు వీళ్ళని మలయాళీ అంటారు. ఇక్కడ జరుపుకునే పండుగలో అతి పెద్ద పండుగ అంటే వీళ్ళకి ONAM పండుగ. ONAM పండుగ వీళ్ళకి మొదటి నెల అనమాట. మనకి ఎలా అయితే ఉగాది నుంచి మొదటి నెల స్టార్ట్ అవుతుందో వీళ్ళకి కూడా అలా అనమాట. సో ఆ నెల పేరు చింగం. చింగం అని ఒక నెల స్టార్ట్ అవుతుంది వీళ్ళకి. ఆ నెలలో వీళ్ళు జరుపుకునే పండగ ONAM ఫెస్టివల్. పది రోజులు జరుపుకుంటారు. మనం దసరా ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో వీళ్ళు కూడా అలా సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ టెన్ డేస్ పండగని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటారు. లాస్ట్ పదో రోజుని తిరు ఓనం అని అంటారు. ఇక్కడ మన సైడ్ దసరా హాలిడేస్ ఎలా టెన్ డేస్ ఇస్తారో ఇక్కడ పిల్లలకు కూడా పది రోజులు సెలవులు అనేది ఇస్తారండి. ఇచ్చే ముందు పిల్లలందరికీ భోజనాలు ఏర్పాటు చేసి పది రోజులు సెలవులు ఇస్తారు. ఈ మలయాళీస్ ఎక్కువ ఇష్టపడి చేసుకునే అతి పెద్ద పండుగ ఏదైనా ఉందంటే అది ONAM పండుగ. కుల మతాలు భేదాలు ప్రాంతాలు లేకుండా అందరూ కలిసి కట్టుగా చేసుకునే పండుగే ఈ ONAM పండుగ. మనకు సంక్రాంతికి మన చేతికి ఎలా పంట వస్తుందో వీళ్ళకు కూడా ఇదే ఇదే టయానికి వీళ్ళకి చేతికి పంట అనేది వస్తుందండి. పంట అంటే వరి అన్నమాట. వీళ్ళు పండించుకునే రైస్, పూలు, పండ్లు ఇదే టయానికి చేతికొస్తుంది. రైతులు తమ పండించిన పంటను కోతకు రావడంతో ఆనందంగా చేసుకునే పండుగే ఈ ONAM పండుగ, అతి పెద్ద పండుగ. అసలు ఈ ONAM పండుగ ఎందుకు వచ్చింది, ఎవరు జ్ఞాపకంగా దీన్ని జరుపుకుంటారంటే దీనికి కారణం మహాబలి చక్రవర్తి. ఈ మహాబలి చక్రవర్తి ఒక అసురుడు. అసురుడు అంటే రాక్షసుడు. ఏంటి రాక్షసుడికి కూడా పండగ జరుపుకుంటారా అనేదే కదా మీ ధర్మ సందేహం. అవునండి, రాక్షసుడికి కూడా పండగ జరుపుకుంటారు. అది ఏంటనేది సింపుల్గా మన లాంగ్వేజ్లో మనం తెలుసుకుందాం రండి. ఒకప్పుడు మహాబలి చక్రవర్తి కేరళ రాజ్యాన్ని పరిపాలించేవారు. మహాబలి చక్రవర్తి రాక్షసుడు అయినప్పటికీ కూడా ప్రజలను చాలా చక్కగా చూసుకునేవారు. ఈ రాజుకి మరణం లేదు. మరణం లేని వల్ల భూమికి భారం అవడం వల్ల భూదేవి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంది. ప్రజలకు మరణం లేకపోతే భూమికి భారం అయిపోతుంది, ఈ సమస్యకు మీరే పరిష్కారం చెప్పండి స్వామి అని మొరపెట్టుకుంది.
రెండు కథలుగా చెప్పుకుంటారండి. నేను చెప్పింది మొదటి కథ. రెండో కథ వచ్చేసి మహాబలి చక్రవర్తి ఒక రాక్షసుడు అయినప్పటికీ ప్రజలను చక్కగా చూసుకోవడం చూసుకుంటున్నారని దేవతలందరికీ చాలా అసూయ పుట్టింది. అసూయ పుట్టడం వల్ల మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. కథలు ఎన్ని ఉన్నప్పటికీ క్లైమాక్స్ మాత్రం ఒకటేనండి. అదేంటంటే శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం వామన అవతారం ఎత్తి ఒక పసి బ్రాహ్మణి రూపంలో మహాబలి చక్రవర్తి దగ్గరకు వచ్చి నాకు మూడు అడుగుల నేల కావాలి అని అడుగుతారు. అప్పుడు మహాబలి చక్రవర్తి పెద్దగా నవ్వి, ఓసోసి మూడు అడుగుల నేలే కదా, ఎక్కడ కావాల్సి వస్తే అక్కడ తీసుకో అని అంటారు. అదే మహాబలి చక్రవర్తి కొంప ముంచింది. అప్పుడు వామన అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఇంతింతై వటుడింతై ఆకాశమంత ఎత్తు ఎదిగి ఒక అడుగు భూమండలం మీద, ఇంకో అడుగు ఆకాశం మీద వేశారు. మూడవ అడుగు ఎక్కడ వెయ్యాలి అని శ్రీ మహావిష్ణువు మహాబలి చక్రవర్తితో అడగగా మహాబలి చక్రవర్తి తన గర్వం అంతా అణుచుకొని వచ్చింది వామన అవతారంలో ఉన్న తను నిత్యం కొలుచుకునే మహావిష్ణువు అని గ్రహించి ఇచ్చిన మాట తప్పకూడదని తల తల వంచి తన తల మీద మూడవ అడుగు వెయ్యమని కోరారు. శ్రీ మహావిష్ణువు అడుగు పెడితే తను పాతాళానికి వెళ్ళిపోతానని, ఇంకా ఎప్పటికీ తిరిగి రానని మహాబలి చక్రవర్తికి తెలుసు. అందుకే మహావిష్ణుని తను ఎంతగానో ప్రేమించే ఈ రాజ్యాన్ని, ఈ ప్రజల్ని సంవత్సరానికి ఒక్కసారైనా వచ్చి చూసుకునే భాగ్యాన్ని ప్రసాదించమని ఒక వరం కోరారు. దానికి మహావిష్ణువు తదాస్తు అన్నారు. ఆ విధంగా ఈ మలయాళీలు మహాబలి చక్రవర్తిని స్వాగతించడానికి ఈ పండగ జరుపుకుంటారు. అదే ఓనం పండుగ. మహాబలి చక్రవర్తిని తమ ఇంటికి ఆహ్వానించాలని ఈ మలయాళీలు రంగురంగు పూలతో రోజు ఇంటి ముందర ఇలాగా ముగ్గులు వేసుకుంటారండి. పది రోజులు వేస్తారు. పది రోజులు పండుగ కాబట్టి మొదటి రోజు చిన్నగా, పదో రోజు పెద్దగా వేసుకొని పండగను జరుపుకుంటారు ఈ మలయాళీలు. ఓనం లాస్ట్ రోజు అంటే పదవ రోజు వస్త్రదానం, అన్నదానం చేస్తూ ఉంటారండి వీళ్ళు. అలాగే వీళ్ళింటికి భోజనానికి పిలుస్తారు. అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తారు. మనం ఎలాగో సంక్రాంతికి, దసరాకి అందరం కలిసి బంధుమిత్రులం భోజనాలు ఏర్పాటు చేసుకున్నట్లు వీళ్ళు కూడా భోజనాలు ఏర్పాటు చేసుకుంటారండి. ఈ భోజనాన్ని వీళ్ళు ఓనం సద్య అంటారు. దీంట్లో ఇరవై ఒక్క రకాలు ఉంటాయండి. అన్ని కలర్స్ తో కలిసి ఇరవై ఒక్క రకాలు భోజనాలు ఏర్పాటు చేసుకుంటారు వీళ్ళు. ఓనం సద్య అని పిలుచుకుంటారు దాన్ని. అందరినీ పిలిచి భోజనాలు అనేది పెడుతూ ఉంటారు. అలాగే కుల మతాలు భేదాలు లేకుండా ఈ పండగ జరుపుకుంటారని చెప్పాను కదా. అలాగే దీంట్లో అన్ని కలిపి ఉంటాయి కలర్స్, అందుకే ఓనం సద్య అని అంటారు.
ONAM పండగ పది రోజులు చేస్తారని చెప్పాను కదండి. పది రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషధారణ వేసుకొని అలరిస్తూ ఉంటారు. కేరళ ట్రెడిషనల్ని కనువిందుగా చూపిస్తారండి ఈ పది రోజులు. ఈ పది రోజులు ఒక జాతరలా చేస్తారని అనుకోవచ్చు. అంత గొప్పగా అంత బాగా చేస్తారు వీళ్ళు. నాకు అస్సలు తెలియదండి ఇలా చేస్తారని. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఓనం ఫెస్టివల్కి. లాస్ట్ ఓనం ఫెస్టివల్కి అయితే పిల్లోళ్ళ పుట్టింటికల కోసం ఊరికి వెళ్ళొచ్చాము. మేము వచ్చే లోపే ఫెస్టివల్ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ డే ఉండే. ఇక్కడ ఆ రోజు చూడలేకపోయాను. ఈ రోజు అయితే చూసి చాలా బాగా ఎంజాయ్ చేశానండి. నాతో పాటు మీరు కూడా చూస్తారని వీడియో తీసి పెడుతున్నాను. కానీ టెన్ డేస్ తీయడం నాకు కుదరలేదండి. ఎందుకంటే మా ఇంటికి దగ్గరలో లూలు మాల్ ఉంది, అందులోనే ఇలా కల్చర్ పెట్టారు. కానీ వెళ్ళడానికి అసలు ప్లేసే లేదండి. రోడ్డు మీద కానీ ఆ మాల్లో కానీ ఎక్కడ చూసినా జనాభా అసలు కుల మతాలు భేదాలు లేకుండా వస్తారని చెప్పాను కదా. వి అందుకేనండి అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు. అసలు మనకు ప్లేసే ఉండదన్నమాట. ట్రాఫిక్ కూడా ఫుల్ ఉంటుంది. ఇద్దరు చిన్నపిల్లల్ని వేసుకొని వెళ్ళడానికి అస్సలు కుదరలేదు మాకు. టూ డేస్ మాత్రం వెళ్ళాం. రెండు వీడియోలు మాత్రమే నేను తీయగలిగానండి. ఆ రెండు వీడియోలే మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు, చూడండి, మీకే నచ్చుతుంది.
ఇదేనండి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం, ఈ స్టోరీ, ఈ ఫొటోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అలాగే ఆ వీడియో, వాళ్ళ వేషధారణ, వాళ్ళ డ్యాన్స్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఒక్కరు కామెంట్ చేసినా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే ఒక లైక్ చేయొచ్చు కదా, మీరు చేసే లైక్ నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది, నా కష్టానికి ఫలితంగా ఉంటుంది. Thanks for watching.